Great morning my dear founders. Yesterday జరిగినటువంటి ప్రైమ్ డిస్కషన్ మన దీలాన్ సార్ వారిది, ప్రైమ్ డిస్కషన్ నగ్మా తబసుం మేడం గారిది అప్డేట్ ఇచ్చినటువంటి కొన్ని అంశాలను మీ ముందు నేను షేర్ చేసుకోబోతున్నాను. మీకోసం చాలా చాలా క్లియర్గా మనకు అప్డేట్స్ వచ్చాయి. వాటిల్లో ఫస్ట్ మనం ప్రైమ్ డిస్కషన్ నుంచి స్టార్ట్ చేసుకుందాం. ఇద్దరిది కలిపి కంటిన్యూ చేసేస్తాను ప్రోగ్రామ్. రైట్, పే అవుట్ మరియు పే ఇన్ మరియు లాగిన్ సురక్షితంగా ఉంచడానికి మాత్రమే మనం మైగ్రేషన్ వర్క్ స్టార్ట్ చేశామని చెప్పారు దీలాన్ గారు. ఇదంతా జరుగుతూనే ఉంది. మనం ఇంతగా అర్థం చేసుకుంటే చాలు, అతిగా పరిమితం చేయకూడదు. ఎందుకంటే దీన్ని చాలా సరిగ్గా అర్థం చేసుకోండి. దాన్ని సురక్షితంగా ఉంచడానికి ప్రతిదీ జరుగుతోంది. దీన్ని అర్థం చేసుకోండి. వలసలు వాస్తవానికి నేను అనుకుంటున్నాను. మిను నిర్వహించిన చివరి వెబినార్లో అతను ఇలా చెప్పారు, ఇది సోమవారం నుండి ప్రారంభం కావాల్సి ఉంది, కానీ ఇది రేపటి నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి ఇంకేం ఊహించండి. ఇది కొన్ని రోజుల పాటు కొనసాగుతోంది. అంటే మీరు సోమవారం మంగళవారం వెబ్సైట్ను చూడకపోతే చింతించకండి, అర్థం చేసుకుంటాం వర్క్ ప్రోగ్రెస్లో ఉంది అని. అరే ఏమైంది, ఎక్కడికి వెళ్ళాడు, ఇలా చేయకు. ఎందుకంటే మనమంతా ఒకటే అని గుర్తించండి. నిజానికి సోమవారం నుంచి ప్రారంభం కావాల్సిన ఉంది కాబట్టి కాస్త తొందరగా చేసిన మాట వాస్తవమే. అంటే మనకు యాక్చువల్లీ వెబ్సైట్ అనేది సోమవారమే బ్రేక్ చేసి అక్కడి నుంచి వర్క్ మనకి ఇన్వాల్వ్మెంట్ బ్యాక్ ఎండ్ జరుగుతున్నా కూడా అక్కడి నుంచి ప్రాసెస్ కంటిన్యూ చేయాల్సి ఉంది. బట్ అడ్వాన్స్గా మనం చేయాల్సి వచ్చింది because of శుక్రవారం రోజే మనకు ప్రారంభమైందని వర్క్ మనం గుర్తించాలి. అక్కడి నుంచి మనకు వెబ్సైట్ అంతా కూడా మనకి సార్ది ప్రోగ్రామ్ అయిన తర్వాత మనకు అది కట్ ఆఫ్ అయింది. ఆ వెబ్సైట్ అక్కడి నుంచి back end work full hand over చేసుకున్నారు. ఇంత త్వరగా ఎందుకు జరుగుతోంది? కానీ అది మనందరి మంచి కోసం అని మాత్రం మనం 100% గ్రహించాలి. 2020 నుండి ఆన్లైన్లో చేస్తున్న పనులు ఇవి కాబట్టి చాలా విషయాలు జరుగుతున్నాయి. కొన్ని విషయాలు ఉన్నాయి, వాటిని ఎలా భద్రపరచాలి దీన్ని అర్థం చేసుకోండి. మరియు అందుకే ఇది వేగంగా ఉంటుంది. ఇది ఫార్వర్డ్ చేయబడింది మరియు శుక్రవారం ఆ రోజు ప్రారంభించబడింది. డాక్టర్ కేరీ చెప్పారు, అవును నేను చాలా బాగున్నాను సార్, మరియు నేను చాలా కాలంగా ఇక్కడ లేను. నేను దానిని కనుగొన్నాను, కానీ నిశితంగా అధ్యయనం చేశాను మరియు మీ నుండి వచ్చిన అన్ని అప్డేట్లను నేను అధ్యయనం చేశానని కేరీ గారు చెప్పారు. నేను నిరంతరం టచ్లో ఉన్నాను మరియు ఇప్పుడు జరుగుతున్న చర్చలను నేను వింటున్నాను. ఇందులో చాలా సాధారణ విషయం ఉంది. ఇది మీకు తెలుసా? ఏం జరిగినా, ప్రశ్నలు వస్తున్నా మరేదైనా ఒక పుస్తకం పేరు పెట్టారు కేరీ గారు. అదే మన రచయిత. మరియు అతని పుస్తకం పేరు ఎందుకు ప్రారంభం చేయాలి? మొత్తం విషయం ఇక్కడ ఎందుకు చెప్పాలి? స్వరం స్పష్టంగా లేకుంటే మీరు ఎల్లప్పుడూ చీకటి స్థితిలోనే ఉంటారు. వాస్తవానికి 100% మందికి స్పష్టమైన స్వరం ఉంటుంది. దీన్ని మనందరం గ్రహించాలి. OES లేదా onpassive అని వారు చెప్పారని చెప్పారు. ఫౌండర్స్లో మనకు ఏదైనా ఉండవచ్చు, మార్పులు మనకు కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. మా ఉత్పత్తుల్లో కొన్నింటిలో మార్పులు కనిపిస్తాయి. ఓనెట్, ఓమెయిల్ మరియు మరిన్ని కొన్ని విభిన్నమైనటువంటి ఉత్పత్తులు. కాబట్టి అందులో ఏదో ఒకటి ఉండవచ్చు మార్పు. లేదా మన లాగిన్తో ఉన్నదాన్ని చూడండి. మేము కూడా లాగిన్ ఇంటర్ఫేస్లో ఉన్నాం. కొన్ని మార్పులు కనిపించవచ్చు లేదా అది కూడా ఉండవచ్చు. మాకు కొన్ని చెల్లింపు ఎంపికలు కూడా ఉన్నాయి. ప్రజలు దీన్ని చూడాలా లేదా మనం చూడాలా అవసరమైనవి చెప్పగలవు. ఇంటర్ఫేస్ అంతటా మరిన్ని ఫ్యూచర్లు సులభతరం చేస్తాయి. మొత్తం ఇంటర్ఫేస్ మరియు మన దగ్గర ఉన్న ప్రతీదీ మైగ్రేషన్ తర్వాత, డీమైగ్రేషన్ తర్వాత OESలో ఆశించవచ్చు. కొంతమందికి ఈ ప్రశ్న కూడా ఉంది, అది జరుగుతున్న మైగ్రేషన్, దీన్ని చేయవలసిన అవసరం ఏమిటి, ఎందుకు జరుగుతోంది మైగ్రేషన్ అని చాలామందికి ఉన్నటువంటి సందేహం. దీనికి సంబంధించి మిస్టర్ యాష్ ఇప్పటికే చెప్పారు మరియు నిన్న కూడా లాన్సర్ దాన్ని వివరించారు. ఇప్పుడు మనమందరం చూస్తున్నది అదే, పరివర్తన యొక్క దశ జరుగుతోంది. మరియు కార్పొరేట్ కంపెనీ కోసం ఈ రకమైన విషయాలు ఇది సాధారణమని కూడా మనకు తెలుసు. కొన్నిసార్లు విషయాలు అలా జరుగుతాయి. మీ డేటాను సురక్షితంగా ఉంచడానికి, దాన్ని భద్రపరచడానికి మాత్రమే మైగ్రేషన్ జరుగుతోందని మనందరం గ్రహించాలి. మనం ఆయనతో ఉంటే అదే సమయంలో మీ డబ్బును ఆదా చేయడానికి డబ్బును ఉపయోగించవచ్చు. ఎస్, సేవ్ చేయగలిగితే మనం ఆ భాగానికి వెళ్ళాలి. మరియు ఈ విషయాలని మనం చూస్తున్నాం. ఇక్కడ మీ డేటాకు ఇంకా ఎక్కువ ఉన్నాయి వినియోగ ధరను భద్రపరచడానికి. ఇక్కడ అతన్ని తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తోంది. ఇక్కడ మనం మిగతా వాటిని చూస్తున్నాము. కాబట్టి ఈ మైగ్రేషన్ ఏమైనా మనం షిఫ్టింగ్ కోసం ఇదంతా చెబుతున్న వారు, ఇది కంపెనీ ద్వారా బ్యాక్ ఎండ్లో చేయబడుతోంది మరియు ఈ మైగ్రేషన్ ప్రోగ్రెస్లో ఉంది. కాబట్టి మేము మా ఓ ఫౌండర్స్ లేదా OESని పొందాం. వాటిని యాక్సెస్ చేయలేరు. పునర్నిర్మించడానికి సంబంధించిన మిస్టర్ యాష్ వచ్చి మాకు తెలియజేశారు. మనం కొంత పునర్నిర్మాణాన్ని కూడా చూడవచ్చు. కాబట్టి ఇక్కడ ఏమి జరిగినా ఏమైనా మనం విషయాలు లేదా కొన్ని విషయాలను అర్థం చేసుకుంటున్నాం. మనం ఇక్కడ ఉన్నామని అర్థం కాలేదు. ప్రారంభ స్వీకర్తలు మేము మాట్లాడినట్లయితే మనం ఇక్కడ ఏమి చేయాలి? ఇక్కడ ఏవైనా మార్పులు కనిపిస్తాయా? అన్ని మార్పులు తప్పనిసరిగా ఆమోదించబడాలి, ఎందుకంటే ఇది మనకు మొదటి నుంచి చెప్పబడింది. ఏది చేసినా అన్నీ ఇక్కడ జరుగుతున్నాయి. ఇది మన అభివృద్ధి కోసం మాత్రమే చేయబడుతోందని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మరియు మా వ్యవస్థాపక సభ్యులందరూ, మా CEO మన గురించి ఏమనుకుంటున్నారు మరియు ఇది అతని దృష్టి. మనం ఒక విజన్తో ముందుకు వెళుతున్నట్లయితే మనకు వ్యవస్థాపక సభ్యుడు ఇక్కడ జరిగే ప్రతిదీ పునర్నిర్మాణం తర్వాత మేము దానిని చూస్తాం. దీని దృష్టిలో ఉంచుకొని అంగీకరించాలి. మనం చూసేది మనదే బెటర్మెంట్ మరియు ఇక్కడ నుండి ప్రతి ఒక్కరి కోసం విజయవంతమైన వ్యవస్థాపక సభ్యుడు మరియు మిస్టర్ యాష్ దర్శనం ఎప్పుడు? మిస్టర్ యాష్ దర్శనం విషయానికి వస్తే ప్లాట్ఫారం సమయంతో ప్రారంభించబడుతుంది. వారి దృష్టికి అనుగుణంగా ఉన్న ఎవరైనా అవి ఆన్ ప్యాసివ్లో మనం ఉన్నామని గ్రహించండి. కొన్నిసార్లు అలాంటివి కూడా జరుగుతున్నట్లు కనిపిస్తుంది. ప్రజలు ఇతరుల దృష్టికి అనుగుణంగా ఉంటారు. ఇది జరగదు, లేదా ఎవరైనా ఉన్నారా? అప్పుడు ఒక పరిస్థితి సృష్టించబడుతుంది. ఆ వ్యక్తులు పట్ల మనం చూడలేని బట్ ఉంది. అంటే మనం పొందుతున్నటువంటి బట్వాడాలు వాళ్ళు చూడలేకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఆన్ ప్యాసివ్ నుంచి వాళ్ళు బయటకు వెళ్ళిపోయింటారు. అలాంటి వాళ్ళు మనకు వచ్చేటువంటి బట్వాడాల్ని వాళ్ళు చూడలేకపోవచ్చు, చింతించవచ్చు. ఓకే, మనం ఇక్కడ వీటన్నిటికీ వెళ్ళనవసరం లేదు. కానీ ఇది చూడాలనే ప్రధాన ఆశయం మన ప్రజలందరూ, మన కలలు, ఆ కలలు నిజమవుతున్నాయని మేము చూస్తున్నాము. మీరు చూడగలిగితే ఇప్పుడు మన ప్రధాన దృష్టి ఇక్కడ ఉంది. అతను మన లక్ష్యాలను చేరుకోవాలన్నారు, డ్రీమ్స్ ఆన్లో ఉంచాలన్నారు. ఎందుకంటే మనం ఉంటే, మన గురించి మాట్లాడుకుంటే ఆ సమయం నుండి మనం ఇక్కడే ఉంటాం అని గ్రహించండి. వ్యవస్థాపక సభ్యులు ఒకరోజు సంతోషంగా ఉంటారు. ఆ ఒకరోజు మనం ఉన్నామని చాలా గర్వంగా ఫీల్ అవుతాం. అందరూ గుర్తించాలి. ఆన్ ప్యాసివ్తో అనుబంధించబడిన వారు, ప్రతికూలంగా ఆలోచించేవారు ఆన్ ప్యాసివ్లో ఏమి జరుగుతుంది మరియు ఉంటే ఏమి జరగదు, ఆన్ ప్యాసివ్ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళదు వాళ్ళు ఆలోచించినట్టు. ఎందుకంటే మిస్టర్ యాష్ కళ ఇది మరియు అవన్నీ ఇక్కడకు తెచ్చాను. మిగిలిన వారు డబ్బు గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నారు.
మీరు అనుకుంటే మాత్రమే డబ్బు సందేహం కాదు, ఇది యాష్కి కూడా కావాలి. ప్రజలు కేవలం డబ్బు మరియు డబ్బు మాత్రమే ఆలోచిస్తారు. చాలామంది వ్యక్తులు చేయడం మనం చూసే దాన్ని ఇక్కడ చేయకండి. మనం ఈ పనులన్నీ ఇక్కడే చేస్తాం. మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఒక్కటే, మేము మంచి చేతుల్లో ఉన్నామని గ్రహించాలి. మిస్టర్ యాష్ చేతిలో మనం ఉన్నామంటే మన భద్రతగా ఉన్నామనే అర్థం. మన భవిష్యత్తు పూర్తిగా సురక్షితమని కూడా గ్రహించాలి. ఇక్కడే మన కలలు నిజమవుతాయని కూడా గ్రహించాలి. మేము ఖచ్చితంగా మా లక్ష్యం ఏమిటో చూస్తాం. మిస్టర్ యాష్ దృష్టిపై దృష్టి కేంద్రీకరించండి, ఉండండి. మరియు మా వ్యవస్థాపక సభ్యులందరూ మనమందరం ఇక్కడ నుండి ఖచ్చితంగా విజయం సాధిస్తామని కూడా గర్వంగా చెబుతున్నాం. కాబట్టి ఇవి నేను కొన్ని ముఖ్యమైన అంశాలు. నేను దీన్ని మీతో పంచుకోవాలని భావించాను. కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను. ఈ వీడియో మీకు ప్రయోజనకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. Nagma Tabassum, prime discussion with Dilan sir. Thank you very much founders. Thank you very much. Good luck. Jai onpassive. జై.